రామ ఎవరైతే అంటారో, రామ ఎవరైతే వింటారో, యజ్ఞం వేసినంత పుణ్యమట. సాగులు అన్నాడు త్యాగరాజు. అనరా నోటనకున్న గాని చెవులతోటి విననన్న వినరా. ఏంటిది మరి? పవిత్రమైన రామనామము. మానవునికి మూడు వంగళ్ళు, మూడు గొంగళ్ళు, మూడు సావళ్ళు. పుట్టినాడు పురుడు నాడు ఒక పండుగ, పెళ్లి నాడు రెండో పండుగ, మరి చనిపోయిన నాడు మూడో పండుగ అంటారే ఓ తల్లులారా. రాములకు బంటు రాజ్యాన దేవుడు, సీతమ్మ దూత చిత్ర దేవుడు. అయ్యా ఒక్కసారి కొండగట్టు అంజన్న కంటే మరి నోరున్నోళ్ళైతే జయ అంటారు, మరి చేతులు ఉన్నైతే సప్పట్లు కొడతారు. చేతులు లేని ఎట్లా సప్పట్లు కొట్టరు, నోరు లేని ఎట్లా జయనరు. దప్పన నోరుండి మరి చేతులుండి ఎవరైతే సప్పట్లు కొడతారో, ఎవరైతే జయనరో అన్నల రోగాలన్నీ మరి ఎవరైతే అన్నారో మరి వాళ్ళు ఎవరైతే మరి మీ ఇష్టమేగా ఏమొస్తాయి
రోగాలు వస్తాయి.
మరి కొండగట్టు అంజన్నకి, ఓదా మల్లన్నకి, రేణుకా ఎల్లమ్మకి, ముదిరాజు పెద్దమ్మకి, చారు కుండవల స్థానాల్లో రమచన్నని గుల్ల, ఏ కుండవల స్థానాలురా రమంజన్నని గుల్ల పూజాలురా రమంజన్న. అయ్యో మడుగుల స్థానాలయ్యో రమంజన్న మడబల పూజాలయ్యా రమంజన్న. ఏ మడుగుల స్థానాలయ్యో రమంజన్న మడబల పూజాలయ్యా రమంజన్న. ఏ రాములకు బంటూరా రమంజన్న రాజా దేవుడా రమంజన్న. ఏ రాములకు బంటూరా రమంజన్న రాజా దేవుడా రమంజన్న. ఏ సీతమ్మ దూతావురో రమంజన్న చిత్రన్న దేవుడా రమంజన్న. ఏ కుండముల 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 రమంజన్న నీ గుళ్ళ పూజాలు రమంజన్న. అయ్యో జగిత్యాల జిల్లాలోన రమంజన్న మల్యాల మండలముల రమంజన్న. అయ్యో మల్యాల మండలముల రమంజన్న ముచ్చర్ల గ్రామములోన రమంజన్న. అయ్యో ముచ్చర్ల గ్రామములోన రమంజన్న కొరగొండ గట్టు మీద రమంజన్న. ఏ కొరగొండ గట్టు మీద రమంజన్న కొలువాడుతున్నావు రమంజన్న. ఏ కొండల్లో ఏముందయ్యో రమంజన్న కొండ రమంజన్న. ఏ కొండల్లో ఏముందయ్యో రమంజన్న కొండకి రావేమయ్యో రమంజన్న. అయ్యో నీరోమ రోమారా రమంజన్న శ్రీరామ నామామురో రమంజన్న. ఏ నీరోమ రోమారా రమంజన్న శ్రీరామ నామామురా రమంజన్న. ఏ గుండముల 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 స్థానాలురా రమంజన్న నీ గుళ్ళ పూజాలురా రమంజన్న. మరి కొండగట్టు అంజన్నకి అయ్యా మరి ఎవరన్న కొరకు కథ పేరు ఎప్పుర్రి కథ ప్రారంభం చే రామ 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 రామ. ఏ రాజమ్మ రారా రామ రామ రాజమ్మనే రారా రామ రామ. అయ్యో ఎండి కొండరా పౌడి కొండ రామ రామ. ఏలవాడురా శంకరుడు రామ రామ.
చీర
ఏలవాడురా శంకరుడు రామ రామ. అఖిలాండ కోటి బ్రహ్మణ నాయకుడు పిల్లల కంటుడు గౌరీ మోనీల కంటుడు చలంగుడే
చీరే మంచిగా కనబడుతుంది, మనిషి మంచిగా కనబడుతుంది. చీరే మంచిగా కనబడుతుంది,
తండ్రివాడురా శంకరుడు రామ రామ.
చీర మంచిగా కనబడుతుంది, మనిషిని ఉతకాలి తెగుతుంది చీర.
శంకరుడు రా భార్య ఉన్నదో నమో నమో. అయ్యో అమ్మవారు రా పార్వతి రామ రామ. అమ్మవారు పర్వతకి కోటి బ్రహ్మణ నాయకురాల పరాశక్తి లోకమాత భవాని భక్త చింతామణి మూలమ్మ సాంబవి. అయ్యో శంకర అమ్మవారు రామ రామ.
అది కరెంట్ డిమ్ అయ్యి అక్కడ చీర లైట్ ఎక్కువ బాగా అనిపిస్తుంది.
అమ్మవారు పార్వతి రామ రామ.
ఎటు పెట్టినా గంతే కనిపిస్తుంది. ఎటు పెట్టినా అదే కనబడుతుంది.
పార్వతి పార్వతీ పరమేశుడిని పెళ్ళాడి మరి పంచన్న గిళ్ళ ఎప్పుడు ఉన్నారో శంకరునంతా దాత లేడు, పార్వతంతా మాత లేదు. సురా ముప్పై కోట్ల ముళ్ళు డెబ్బై కోట్ల దేవతలు అంగలింగాలు ఆచారమంతులయ్యా దేవగణాదులు పార్వతీ పరమేశుని భక్తులు భూలోక నగరము లోపల అనేకులయ్యా. చెర ఇక్కడికి రో దగ్గర రామ, ఇక్కడికి రా దగ్గర రామ. భూలోక నగరంలోన మూలగొట్టి రాజ్యం ఉన్నది, గొప్పైన దేశం ఉన్నది. బాధ పన్నెండు ఎవడ తౌసకొండ పట్టిన వేరే రాజులెవ్వరున్నారయో దొరలెవ్వరున్నారయ్యా. దండివాడు రాజులో తౌసకొండ మహారాజు అతనొక్క భార్య ఉన్నది, ఆడవిల్ల సీతాల సీతాలదే ఉన్నది. ఎక్కిసుల ఎన్ని మేడ, దిసుల బంగారు మేడ, సుధ మేడ, చాచి మేడ, లాలి మేడ, లక్క మేడ, బతుకు బంగారము బాగుగానే ఉన్నది, బతుకు బంగారము బాగుగానే ఉన్నది. ఏలకుమారాజో రాజకుమారాజా, ఏలకుమారాజో రాజకుమారాజా, నాయన భూలోక నగరము లోపట తౌసకొండ పట్టణం ఏలేటి వాడు తౌసకొండ మహారాజు. తౌసకొండ మహారాజు భార్య కన్న తల్లి సీతాలదేవి. వాళ్ళ కరవయ్యా రాజ్యాలు డెబ్బేడు దేశాలు కాస్త కల్లాలు ఉంటివి దాకా భూములయ్యా. పెద్ద గుట్టల మీద పేరాగల మందరు, చిన్న గుట్టల చిన్నాగల మందరు, కోరు బౌడల్ల కులలాలి మందరు ఇష్ట సంతువష్ట భాగ్యం ఉన్నది. ఏ రచం పెట్టాలి పెద్దలు ఉన్నది, రచం పెట్టాలి పెద్దలు ఉన్నది,
ఉన్నది.
బతుకు బంగారము బాగానే ఉన్నది. ఏ బతుకు బంగారము బాగానే ఉన్నది.
బంగారం బాగా ఉన్నది.
ఏల కుమారాజో రాజకుమారాజా,
ఏలకుమారాజా రాజకుమారాజా
రాజకుమారాజో ఏల కుమారాజా.
రాజకుమారాజా ఏలకుమారాజా ఏ
ఏమస్తాన్ భూలోక నగరము లోపట తౌసకొండ పట్టణాన్ని ఏలేటి వాడు మరి తౌసకొండ మహారాజు. అన్నా రారాజు భార్య నాయన్నో అయ్యో మరి కన్న తల్లి సీతాల దేవిరో నా కన్న కొడుకా.
వాళ్ళ కరువయ్యా రాజ్యాలు డెబ్బేడు దేశాలు, మరి కాసదాకా కల్లాలు ఢిల్లీదాకా భూములయ్యే పెద్ద గుట్టల పేలాగల మందలు, చిన్న గుట్టల మీద చిన్నలాగల మందలు, కోరు బౌడల్లా కొడలాది మందలు, నడుముల్లే కచ్చిరి కాడ రాజ్యాన్ని రాజు రాజ్యం ఏలుతుంటేనే రాజ్యం అయిన నెలకు మూడు వర్షాలు కురుస్తున్నాయి, నేస్తమైన పంటలు వండుతున్నాయి. అందుకే రాజ్యానికి అగో రాజు మంచోడా అంటే ప్రజల కన్నం కేంకలు ఉండాలటరా నా కన్న కొడుకా. మరి అతని సంగతి అట్లా ఉండంగా కన్న తల్లి సీతాలదేవి నాగరవసాన కొడుకు లేకపాయే, నాగరవసాన బిడ్డలు లేరా అని కన్న తల్లి సీతాలదేవి ఓ లోకాల శంకర ఎక్కడున్నావు నాయన్నా, నా బ్రతుకు బండల్లో పోను, కొడుకుల కానాలే కోరికలు తీరాలే, బిడ్డలు కానాలే భ్రమలు తీరాలంటారా అని నేను ఆడదాన్నై పుట్టి అవతారం ఎత్తిన నాగరవాసాన ఒక కొడుకు లేకపాయే, ఒక బిడ్డ లేకపాయే, నేను చచ్చిపోతానని కన్న తల్లి సీతాలదేవి పాడుబడ్డ గుళ్ళల్లా. ఉండని ఓ తండ్రి లోకాల శంకర శ్రీకామిని తార కారుణ్ణు దారారు అంకుర సంసార నిర్వాప ఏపాప గర్వాప సేవించు మావించు దండము లేదములు విచారము లేక నీ పేరు చెప్పంగే నీ పేరు చెప్పంగా నిలువెల్ల నా మనసు పొంగు పురలించే ఓ దేవ సంగమయ్యా, నా గర్భసాన ఒక కొడుకునన్నా, నా గర్భసాన ఒక బిడ్డనన్నా ఓలి గట్టువాని కన్న తల్లి సీతాలదేవి పూజ కడుతున్నది ఓ తల్లులారా. లోకాల శంకరుడు కళ్ళతో చూసిండు, బిడ్డను బాధపడవోకు, నీ గర్భసాన అందమైన కొడుకు పుట్టేది ఉన్నదా అని లోకాల సంగమయ్య ప్రికడి యాపాకు బట్టి గురుడు బండారు బట్టి కన్న తల్లి గర్భసాన అందమైన కొడుకు నోడి కట్టిండే ఓ తల్లులారా. ఆ కన్న తల్లికి ఒకటేసి గడియల్లా ఒకరిల్లు గణమాయే, రెండేసి గడియల్లా రేగొల్లు ఒకనే, మూడేసి గడియల్ల ముద్దాయ పిండము, నాలుగేసి గడియల్లా నవసంతులు వాసినయి, మరి ఐదేసి గడియల్లా ఉదురు వాసులు పోసినయి. ఆ కన్న తల్లి నాయన తొమ్మిది గడియల్ల సీతాల దేవికి అందమైన కొడుకు పుట్టిందే ఓ తల్లులాలా. కన్న తల్లి కొడుకు నెత్తుకున్నది, రారా నా కొడుకు నువ్వెంత ముద్దు ఉన్నవురా, నా కొడుకు ఎంత లాయి ఉన్నవురా, నా కొడక నువ్వు పొడి చేటి పొద్దులే మెలగేడి దిగవోలే పున్నమా వెన్నెల పూసిన తంగేడు రారా నా కొడుకునాని కన్న తల్లి సీతాలదేవి కొడుకునెత్తుకున్నది. ఆ కన్న తల్లి పచ్చి పాలు పోసుకుంటా పావురంగా పెంచుతున్నది. ఉడుకు పాలు పోసుకుంటా ఉగ్గురంగా దారుతున్నది. ఓ తల్లులారా, కన్న తల్లి కొడుకునెత్తుకొని ఎంచంగా పెంచంగా ఇరవై ఒక్క దినం దగ్గరికి వచ్చింది. ఓ నాదా, ఇవల్ల మన కొడుకు పేరు పెట్టి వాని కన్న తల్లి ఎప్పుడు చెప్పంగానే రాజాన రాజు భట్టు బ్రాహ్మణుల వినిపించిండు. బ్రాహ్మణుల చేతులు పెట్టంగానే ఇయ్య చూసినట్టున్నది, సూర్యబలం ఉన్నది, చెప్పినట్టున్న చంద్రబలం ఉన్నది. ఏక చక్రామ భోగి దో చక్ర పండితనయ్యా, మూడు చక్రులు ఒక చంచారి, నాలుగు చక్రులు ఒక పండితనయ్యా, పాంచ్ చక్ర ఒక పండితనయ్యా, అన్ని విద్యలు ఆడి తేరున్నాడు కాబట్టి ఆ కన్న కొడుకు పేరు నా కొడుకు ఎంతో ముద్దు ఉన్నావు కాబట్టి కొడుకు పేరు ముచ్చంపు మహారాజని పేరు పెట్టిండు. ఓ తల్లులారా, ఎనకటి కాలం లోపల కొడుకులు బిడ్డలు పుట్టి అంటే బంగారం వస్తుంటి పేర్లు పెట్టటోళ్ళు. వెనకటి కాలం లోపల నాయన కొడుకులు పుట్టే అంటే అయ్యో దేవుళ్ళ కలిసే పేర్లు పెట్టేటోళ్ళు. నా కొడక రాజ్యం విరిసినట్టు, నా కొడక కుమరన్న అంటే కుమరవెల్లి దేవుని విరిసినట్టు, నా కొడక మల్లన్న అంటే కోదల మల్లన్న విరిసినట్టు, నా కొడక నరసన్న, నా కొడక పోచన్న, నా కొడక ఎల్లన్న, నా కొడక అంజన్న అని వెనకటి కాలం లోపల బంగారం అసుంటి పేర్లు పెట్టేటోళ్ళు. మరి ఈనాటి కాలం లోపల కొడుకు కొడుకు ఈ కాలపోళ్ళు ఎట్ల పేరు పెడతారు? ఏమిరా బన్నీ,
ఏమిరానా సన్నీ, ఏమిరానా మున్ని, ఏమిరానా బోలోటో, ఏమిరానా రింగు, ఏమిరానా గుడ్డనా.
ఏమిరా నా కన్నీ, ఏమిరా నా మిట్టు, ఏమిరా నా రివిటు, ఏమిరా నా లడ్డన్నా, నట్ల పేర్లు బిట్ల పేరు పెడతారు.
ఆ
అయ్యో నడవంతరం అన్ని మోకాళ్ళ చిన్నన్నారు.
ఆ
వెనకటి కాలంలో కూడా కొడుకు పేరు పెట్టిన తర్వాత వచ్చిన బ్రాహ్మణులు వాళ్ళు ఇప్పుడు పురి పట్టణం వెళ్ళిపోయిర్రు.
ఆ ఆ
ఆ రాజును అయినా ఏమనుకున్నాడు తౌసకొండ మహారాజు, ఓ బామ ఇవల్ల మన కొడుకు పైలమాని కత్తిరికాడికి వెళ్ళిపోయిండు.
ఆ ఆ ఆ ఆ
కన్న తల్లి సీతాలదేవి బంగారు తొట్టెల్ల కొడుకులు వండబెట్టింది. ఆగో రారా నా కొడుకు నాని కన్న తల్లి సీతాలదేవి కొడుకులు ఎత్తుకోని శ్రీరాముడు గేటి శ్రీరాముడు గేటి ఉయ్యాలను కొడుకు శ్రీరాముడు గేటి శ్రీరాముడు గేటి శ్రీరాముడు గేటి ఉయ్యాలను కొడుకు శ్రీరాముడు. ధరణిగా ముంచ పెళ్లి ధరణిగా ముంచ పెళ్లి దంతు సింతలో ధరణిగా ముంచ పెళ్లి ధరణిగా ముంచ పెళ్లి.
ధరణి ముత్యం పెళ్ళి.
ఓ రారా నా కొడుకు నాని కన్న తల్లి సీతాదేవి కొడుకు నెత్తుకోని అయ్యో పచ్చి పచ్చిపాలు అయ్యా రామ రామ పౌరంగా దాదావట రామ రామ కుడుకుబాలు అయ్యా రామ రామ అయ్యయ్యో నే కొడుకరా దయగల్లా కొడుకరా, అయ్యయ్యో నే కొడుకరా దయగల్లా కొడుకరా, పసి బాలు వదన పౌరంగా దాదనా, ఉడుకు బాలు వదన ఉప్పు రంగా దాదనా, ఉడుకు బాలు వదన ఉప్పు రంగా దాదనా. ఇంత ఇంత కొడుకురా మూడు నెలల కొడుకురా, మూడు నెలల కొడుకురా ముచ్చట పెట్టవట్టనా, మూడు నెలల కొడుకురా ముచ్చట పెట్టవట్టనా, మూడు నూరా మూడురా ఆరు నెలల కొడుకురా, ఆరు నెలల కొడుకు పెరుగుతున్నాడు, ఆరు ఆరు ఏడాది పిల్లగాడు పెరుగుతున్నాడు. ఎంచంగా పెంచంగా కన్న కొడుకు ఐదేళ్ల పిల్లగాడు పెరిగిందే ఓ తల్లులారా. కన్న కొడుకు ముత్యంపు మహారాజు ఐదేళ్ల పిల్లగాడు పెరిగిండు. ఆ కన్న తల్లి ఏమనుకున్నది, నా కొడుకు ఐదేళ్ల కొడుకు పెరిగిండు, చదువు రానివాడు సభలో దున్నపోతు, విద్య రానివాడు వింత పసుపు, సత్యదాకా తన అంటుకునే ఒక విద్య తప్పించి మరొక్కటేమి లేదు. ఇవాళ నాయన లక్షల కంటే అక్షరాలు నిన్నంటారా అని నా కొడుకు ఎక్కడున్నాడో, నా కొడుకు ఎక్కడ ఆడుకుంటున్నాడో, నా కొడుకుని తీసుకచ్చుకొని నేను తడిబెడి తడిబెడి స్థానాలు పోసి నా కన్న కొడుకు కొత్త బట్టలేసిన అయినా పలక బలము చేతికిచ్చి గురువు చేతులు పెట్టి వస్తానా అని ఆ కన్న తల్లి సీతాలదేవి కొడుకు జాడల్ల బయలు వస్తున్నది ఓ తల్లులారో.
నా అమ్మవారు సీతాలదేవి కోటి దేవుళ్ళ పూజ చేసి కొల్లారి వల్లు కట్టంగా లేక లేక ఒక్క కొడుకు పుట్టిండు. కొడుకు పేరే ముత్యంపు మహారాజు. చిన్ననాడు చిన్న అన్నారు, పెద్దనాడు పెద్ద అన్నారు. ఎంచంగా పెంచంగా ఐదేళ్ల పిల్లగాడు ఏనాడు ముత్యంపు రాజు పెరిగిండో కన్న తల్లి సీతాలదేవి ఏమనుకున్నది, రాజుల కులం లోపల నా కొడుకు పుట్టిండు, నా కొడుకు రాస విద్యలే రావాలి కానీ రెండ బుద్ధులు రావద్దు అంటారు. అందుకొరకన్నారు నాయన చదువు రాని వాడు సభలో దున్నపోతు, విద్య రాని వాడు ఇంత పశువు, దొంగలు దోచుకుంది సత్యదాకతన పట్టుకునేది. చదువు విద్య తప్ప మానవుడు మరి ఏమి కొంటవోడు నాయనా. మానవుడు కోట్లు సంపాదించిన గాని కోట్లు సంపాదించిన గాని కొంపల్లే పాడబడుతుంది గాని కాట్లు పెట్టిన నాడు మానవుడు కాదు గవ్వన్న కొంట ఓడంటారవ్వా. తల్లి గర్భపాతం నుండి రావంగ మానవుడు ఏమి చేయలేదు. మళ్ళీ ఎములోడు కొంట వంగ ఏమి కొంటవోడు. భూమి మీదకి వచ్చిన మానవుడు రెండే రెండు కొంట పోతాడు.
ఏమిటి?
ఒకటి మంచి అంటారు, రెండు చెడు అంటారు. మంచోడు చచ్చిపోతే పది మంది చూసిన తందు పోతారు కానీ చెడ్డోడు చచ్చిపోతే వాడు ఉన్ననాడు ఆగిండారా భాగ్యం ఆగబట్ట. వాడు రక్తం ఉన్నంతసేపు ఉరుకులాడిండు, వాడు ఉరుకులాట వస్తుంది సాటైంది కాని ముఖమేంది చూసేదో అంటారే అమ్మా. మొగోడైతే సచ్చిన్నాడు వాని తెంపరా బొందల పడ్డనాడు తెంపర వాని ముందారు అంటారు. ఆడదైతే సింపురాతిరి జాకెట్ అంటారే అమ్మా. మరి నా కొడుకు ముత్యపు రాజు ఏ చోటనున్నాడో ఎక్కడ ఆడుకుంటున్నాడో నా కొడుకుని తీసుకువచ్చి చదివియే బల లోపలెత్తనాని కన్న తల్లి సీతాలదేవి కన్న కొడుకు జాడల్ల ఎట్లా వస్తున్నది ఓ పెద్దలాలో. కొడక ముత్యంపు రాజా ఉంగరాలు ఆడేది బోడల్లా,
బోడల్లో నాయి రాజ బోడల్లా,
ఇయ ఉంగరాలు ఆడేది బోడల్లా,
బోడల్లో నాయి రాజ బోడల్లా,
ఇయ ఏడాది గీరలేడు నా కొడుకు,
నా కొడుకు ముత్యంపు మహారాజు,
ఏడాది గీరలేడు నా కొడుకు.
నా కొడుకు ముత్యంపు మహారాజు.
ఇయ సన్నాల ఆడేది వస్తల్లా వస్తల్లా ఏడాది గీరలేడు నా కొడుకు,
నా కొడుకు ముత్యంపు మహారాజు.
ఏడాది గీరలేడు నా కొడుకు, నా కొడుకు ముత్యంపు మహారాజు. కొడుకును కన్ను నా కన్నులు చూసేనా,
కొడుకును కన్నులా కన్నుల చూసేరా,
కొడుకును కన్ను కన్నులు చూసేనా.
కొడుకుల కన్నులా కన్నుల చూసే
నా కొడక రార కన్న కొడక కుమారా,
కొడకరార కన్న కొడక గోవారా,
నా కొడక రార కన్న కొడక కుమారా,
నా కొడకరార కన్న కొడక గోవారా,
కొడక నీకన్నా ఎక్కువ రా నా కొడక,
నీకన్నా ఎక్కువరా నా కొడక,
కొడక నాకు ఎవరుండే నా కొడక,
కొడక నాకు ఎవరుంటే నా కొడక,
మా మమ్మీ
అయ్యో నాకన్నా ఎక్కువ రా నా కొడక,
అయ్యో నీకన్నా ఎక్కువరా నా కొడక,
కొడక నీకు ఎవరుండే నా కొడక,
అయ్యో కొడక నీకు ఎవరుంటే నా కొడక,
కొడక నీ ముందు పుట్టినోళ్ళు నా కొడుకు,
మా మమ్మీ
అయ్యో నీ ముందు పుట్టినోళ్ళు నా కొడక,
నాకు పది మంది కొడుకులు లేరు నా కొడుకు,
పది మంది కొడుకులు లేరు నా కొడుక,
నాకు వెనక తీరు పుట్టినోళ్ళు నా కొడుకు,
వెనక తీరు వచ్చినోళ్ళు నా కొడుక,
నాకు పది మంది బిడ్డలు లేరు నా కొడుకు,
పది మంది బిడ్డలు లేరు నా కొడుక,
నాకొక్క కొడుకు రా నా కొడుకు,
అయ్యో నాకొక్క కొడుకు కూడా నా కొడుక,
ఐదేళ్ళ కొడుకు రా కుమారా,
ఐదేళ్ళ కొడుకు కూడా గోవారా,
ఐదేళ్ళ కొడుకు రా కుమారా,
ఐదేళ్ళ కొడుకు కూడా గోవారా.
కొడకా ముత్యంపు రాజా నువ్వు ఏమి చేస్తున్నావురా?
మమ్మీ.